నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుణ్ణి వేడుకుంటూ ఈరోజు కూడా కొన్ని మంచి మాటలు చెప్పుకుందాం. మంచి మాటలు అంటే నా వీడియో అప్లోడ్ చేయగానే టకటకమని వచ్చి అందరూ నా వీడియో చూసి కామెంట్స్ పెడతారు. ఆ కామెంట్స్ని బట్టి నేను కూడాను, అంటే ఎంతోమందికి నేను పెట్టలేను కదా, నాకు కామెంట్స్ పెట్టిన వాళ్ళ వరకు పెడతాను. బయట వాళ్ళు అయితే అసలు కామెంట్ పెట్టరు, వీడియో అయితే చూస్తారు కాబట్టి వాళ్ళు కామెంట్ పెట్టరు. ఇక నాకు కామెంట్స్ పెట్టిన వాళ్ళు క్రియేటర్స్ ఉంటారు కదా, యూట్యూబ్ క్రియేటర్స్, వాళ్ళందరికీ పోయి నేను మళ్ళా వాళ్ళ వీడియో చూసి తర్వాత కామెంట్ పెడతాను. ఎందుకంటే మనం జెన్యున్గా ఉండాలి, ఎదుటోళ్ళు కూడా జెన్యున్గా ఉండాలి అని నేను కోరుకునేటప్పుడు నేను కూడా అట్లాగే ఉండాలి కదా. అందుకని నేను కూడాను వాళ్ళ వీడియో చూస్తాను. కానీ వాళ్ళ వీడియోలు చిన్నవే ఉంటాయి, కొత్తగా ఉన్నారు కాబట్టి వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకుంది కూడా నాకు అసలు ఎంతమంది ఎవరిని చేసుకున్నానని కూడా కాదు, నాకు తెలిసి ఒక రెండు వందలు మూడు వందలు ఉండే వాళ్ళు ఉంటారు కదా కొత్తగా క్రియేటర్స్, వాళ్ళందరినీ సబ్స్క్రైబ్ చేసుకున్నాను. ఎందుకంటే వాళ్ళకి తెలవదు, మళ్ళా వాళ్ళని ఫాలో అవ్వాలని తెలవదు, ఈ మళ్ళా వాళ్ళ వీడియో చూస్తే నా వీడియో చూస్తారు అనేది తెలవదు. ఇవన్నీ నాకు తెలవదు. ఇదంతా నాకు అనుభవంతో వచ్చిందే కానీ నాకే నాకు వచ్చింది కాదు. తర్వాత నేను లైవ్ పెట్టాను, ఒక నాలుగు రోజులు చూశాను. నాలుగు రోజుల్లో మనుషులతో కొంచెం పరిచయం ఏర్పడింది. అంతకుముందు నేను వీడియోలు పెడుతున్నాను, ఏదో చూసిన వాళ్ళు చూస్తారు అన్నట్లుగాను అట్ట అయిపోయింది. కానీ ఇంతగా లౌక్యం ఉండాలి అని నాకు తెలియదు. అందువల్ల నేను ఆ లైవ్లో పోయినందువల్ల వాళ్ళ మాటలు, వాళ్ళు పేర్లు, ఇట్లాగా అందరి పేర్లు ఎలా తెలిసాయి వీళ్ళకి, ఇవన్నీ ఆశ్చర్యపోయాను. నేను ఒక నాలుగు రోజుల్లో చాలా వరకు బయట ప్రపంచంలోని విషయాలు తెలుసుకోగలిగాను. అంటే ఇలాగా ఎట్లా ప్రొసీడ్ అవ్వాలి యూట్యూబ్లో అనేది. ఇక మన కంటెంట్ బాగుందనుకోండి, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూడాలన్న రూల్ ఏంటి లేదు కదా. వాళ్ళకి ఇష్టమైతే చూస్తారు కంటెంట్ బాగుంటే, లేకపోతే లేదు. అట్లాగే నేను కూడాను ఇప్పుడు నన్ను నా వీడియో చూసే వాళ్ళకి ఖచ్చితంగా నేను వెళ్ళి వీడి ఒకటికి రెండు సార్లు అయినా సరే చూసి ఆ కంటెంట్కి తగ్గట్టుగా నేను కామెంట్ పెడతాను, అంతే. ఇక ఆ కామెంట్ కూడాను నేను చిన్నది పెట్టానా పెద్దది పెట్టానా అనేది అవసరం లేదు, నా మనసుకు నాకు తెలిస్తే చాలు, నేను చూశాను అనేది. కొంతమందికి పెట్టరు పాపం, నాకు జరిగింది అది ఫస్ట్ ఫస్ట్లో ఒక ఒక సంవత్సరం రెండేళ్ళ దాకా, అంటే నా వన్ అండ్ హాఫ్ ఇయర్ ఒక్కరు కూడా కామెంట్ పెట్టేవాళ్ళు కాదు. అసలు మనోళ్ళు పెట్టరండి, మీకు తెలుసో లేదు, ఏ ఒక్కరో ఇద్దరో తప్పితే మనోళ్ళు ఎవ్వరూ పెట్టరు. వాళ్ళ గురించి మీరు ఆశించకండి, బయట వాళ్ళే పెట్టాలి ఏం పెట్టినా చేసినా కూడా కామెంట్స్. ఇక అందువల్ల వాడిని అసలు లెక్కలో తీయాల్సిన పనే లేదు. మా నాకైతే కామెంట్ ఈ మధ్య పెడుతున్నారు కాబట్టి, అంటే ఈ లైవ్ లైవ్కి వచ్చాను, ఆ లైవ్లో ఎలా ప్రొసీడ్ అవ్వాలి అని తెలుసుకున్నాను. అప్పటి నుంచి నా వీడియోలకు వాళ్ళు కామెంట్స్ పెడతారు, నా వాళ్ళకి నేను పోయి కామెంట్ పెడతాను. కానీ నిన్న జరిగిన విషయం, ఒక అమ్మాయి కామెంట్ పెట్టింది. ఆ కామెంట్లో ఈ ఈ మధ్యకాలంలో ఎవరు నమ్మాలి ఎవరు నమ్మకూడదు, నిజాయితీ అనే దానికే లేకుండా పోయింది అని అన్నది. అంటే ఎంత క్లియర్గా అన్నదో లేదా అమ్మాయి, నిజాయితీగా ఎవరూ లేరు అన్నది. అన్నప్పుడు నాకు కామెంట్ పెట్టింది. ఇక ఆ అమ్మాయికి పోయి కామెంట్ చూశాను నేను. అంటే ఆ అమ్మాయికి తెలిసి పెట్టిందో తెలవక పెట్టిందో నాకు తెలియదు. తర్వాత ఆ అమ్మాయి వీడియోలో పోయి చూసా. ఆ అమ్మాయి ఒక నాలుగు రోజులు ఐదు రోజులు అయింది వీడియో పెట్టి, రీల్స్ కానీ అంటే షార్ట్లు షార్ట్లు కానీ వీడియో కానీ పెట్టి నాలుగు రోజులు అయింది. కానీ ఆ అమ్మాయి డైలీ వచ్చి నాకు కామెంట్ పెడుతుంది. ఎందుకంటారు? అది విశ్వాసం కదా, నిజాయితీ కదా. ఆ అమ్మాయిని సబ్స్క్రైబ్ చేసుకున్నా, అడగకుండానే చేసుకున్నా నేను. చేసుకొని ఆ అమ్మాయి నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా అన్న ఒక విశ్వాసంతో నా వీడియో వచ్చి చూస్తుంది, కామెంట్ పెడుతుంది. అప్పుడు నేను ప్రతిరోజు పోయి ఆ అమ్మాయి వీడియో చూస్తున్నాను, కానీ కామెంట్ పెట్టడం లేదు. నేను పెట్టేసి వచ్చా, నిజాయితీ ఎందుకు లేదమ్మా, ఇప్పుడు నువ్వు నిజాయితీగా లేవా, నీకు సబ్స్క్రైబ్ చేసుకున్నాను, నువ్వు వీడియో పెట్టకపోయినా కూడా నేను కా చూస్తున్నాను, నాకు వచ్చి చూస్తున్నావు కదా వీడియోని అని నేను కామెంట్ పెట్టాను. ఆ తర్వాత అమ్మాయి చూసుకుందో లేదో నాకు తెలియదు, అందుకని ఈ విషయాలు చెప్తున్నాను. ఇక ఈరోజు నేను ఇప్పట్లో పిల్లలు ఇట్లా అయిపోతున్నారు, దారుణంగా అయిపోతున్నారు అనేదానికి ఉదాహరణగా నా చిన్నప్పటి రోజులు, అంటే పెళ్లి కాకముందు రోజుల విషయంలో నా కళ్ళ ముందు జరిగిన ఒక చిన్న స్టోరీ, పెద్దదే చిన్నగా చెప్తాను. భార్య భర్త, ఆ భార్యకి ఒక ఆడపడుచు, అంటే ఆమెకు పెళ్ళైన కొత్తలోనే భర్త చనిపోయాడు, ఇక పిల్లలు లేరు, ఏం లేరు, వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయింది. ఆ భార్య భర్తకి నలుగురు పిల్లలు, ముగ్గురు కొడుకులు ఒక కూతురు. ముగ్గురు ఈ నలుగురిలో పెద్ద కొడుకుని బాగా చదివించారు. బాగా చదివించి అతను మంచి సెంట్రల్ డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తున్నాడు. తర్వాత వేరే స్టేట్లో మంచిగా జాబ్ చేస్తున్నాడు. పెళ్లి చేసేసారు, ఫస్ట్ కొడుకు కదా, పెళ్లి చేశారు. ఆ ఇద్దరు భార్యాభర్త వేరే స్టేట్లో ఉన్నారు, జాబ్ చేస్తున్నారు, బాగా సంపాదించుకుంటున్నారు. వీళ్ళు మాత్రం ముగ్గురు చదువుకోలేదు. ఈ పిల్లలు ముగ్గురు చదువుకోలేదు, ఏదో చేతి పనులు చేసుకుంటూ బ్రతికేస్తున్నారు. ఆ ఆడపిల్లకి పెళ్లి చేశారు, ఊర్లోనే ఉంది. ఆడపిల్లకి పిల్లలు ఉన్నారు. ఇక మగపిల్లలు ఇద్దరు చిన్నోళ్ళు, లాస్ట్లో మళ్ళా వాళ్ళిద్దరు కూడాను చేతి పనులు చేసుకుంటున్నారు. అంటే జాబ్స్ అయితే కాదు, ప్రైవేట్ కాదు, గవర్నమెంటు కాదు. ఇలా ఉండే పరిస్థితుల్లో అందరూ బాగున్నారు. కూతురు వస్తూ పోతూ ఉంది. ఈ కొడుకులు బాగా అమ్మా నాన్నకి ఏం కావాలని బ్రహ్మాండంగా చూసుకుంటున్నారు. వాళ్ళ మేనత్తను కూడా బాగా చూసుకుంటున్నారు. వాళ్ళ అమ్మకన్నా మించి మేనత్తను చూసుకునేవాళ్ళు వాళ్ళు. ఎందుకంటే మేనత్త అంటే వాళ్ళ బ్లడ్డే కదా అది, ఆమెను ఇంకా బాగా చూసుకునేవాళ్ళు వాళ్ళు. అట్లా ఉండే పరిస్థితుల్లో ఆ కోడలు కొడుకు సంవత్సరానికి ఒకసారి వస్తారు సెలవులకి. వాళ్ళకు ఒక పిల్లలు ఇద్దరు ఉన్నారు. సంవత్సరానికి ఒకసారి వస్తే ఈ అత్తగారు ఆడబిడ్డ వాళ్ళ మేనత్త ఉంది కదా, ఆ మేనత్త, ఈ పెద్ద ఆయన, ఈ మరుదులు అందరు కూడా వాళ్ళని ఏదో ఒక యువరాణి వచ్చినట్లుగా గౌరవించేది ఆ కోడల్ని, ఆ అన్నని, అంటే ఆ కొడుకుని కోడల్ని. వీళ్ళందరూ కూడా ఈ ఫ్యామిలీ అంతా కూడాను పెద్ద ఒక మినిస్టర్ వస్తే ఎలా చేస్తారో అట్లా చేసేవాళ్ళు. వాళ్ళకి ఏం కావాలో ఏమి ఇష్టమో అవన్నీ తెచ్చిపెట్టడము, చెయ్యడము, వాళ్ళ పిల్లలకి చాకరీ చేయడము, వాళ్ళ చిన్న బిడ్డలుగా ఉన్నప్పుడు వాళ్ళకి చెయ్యడము, ఇట్లా ఒక పనోళ్ళు లాగా వాళ్ళకి పడి పడి పరిగెత్తి పరిగెత్తి చేసేవాళ్ళు. ఇట్లా చేసేవాళ్ళు. ఇంత చేసి కూడాను తీరా పోయేటప్పుడు పది రూపాయల చేతిలో కూడా పెట్టిపోయేవాళ్ళు కాదు. ఎందుకంటే వీళ్ళకి అభిమానం ఎక్కువ, వాళ్ళు బయట నుంచి వచ్చారు, సంవత్సరానికి ఒక్కసారి వస్తున్నారు అన్న అభిమానంతో వీళ్ళందరూ కూడాను ఒక అభిమానంతో వాళ్ళని బాగా చూసుకునేవాళ్ళు. సరే, అతను చూసి చూడకుండా ఏమన్నా పది రూపాయలు ఇస్తున్నాడా? ఇచ్చేది కాదు. ఇంక ఈ కోడలు వచ్చింది కదా, ఎప్పుడో వచ్చాను, వీళ్ళందరికీ ఏమన్నా సేవలు చేద్దాము అని అనుకుంటే ఏమి చేయదు. ఆ మంచం మీద కూర్చొని అన్నీ చేపించుకుంటుంది. అంటే పాతకాలంలో అనేవాళ్ళు కదా, నడి మంచంలో కూర్చొని అన్నీ చేపించుకుంటుంది అనని, అట్లాగా అన్నీ చేయించుకునేది. ఆమె పనులన్నీ చేపించుకొని తర్వాత కొంచెం ఎండబడ్డాక ఒక బ్యాగ్ తగిలించుకొని షాపింగ్ కనిపోయేది. సంవత్సరానికి ఒకసారి వస్తుంది కదా ఊరికి, షాపింగ్ వెళ్ళేది. షాపింగ్ పోయి ఆమెకి ఏమేం కావాలో అన్నీ కొనుక్కునేది. గోల్డ్ అయితేమి, చీరలు అయితేమి, ఇవన్నీ ఇవన్నీ ఎప్పుడేది నలభై సంవత్సరాల క్రితం మాట నేను చెప్పేది. నాకు బాగా పరిచయం వాళ్ళు. అడిగేది, మంచి జాబ్ కదా వాళ్ళు, మీకు ఏమన్నా పంపిస్తారంటే, లేదు వాళ్ళకి కూడా అక్కడ చాలా ఖర్చులు ఉంటాయి కదా, సిటీ కదా అనేవాళ్ళు వాళ్ళు, అంత మంచి మనసుతో. ఆ తర్వాత కొన్నాళ్ళకి ఏమైందంటే మంచి వయసులో పిల్లలు కొంచెం బాగా ఎదిగారు. పిల్లోడు హయ్యర్ స్టడీస్ కోసం ఇంకా ఫారిన్ పోబోతున్నాడు. పిల్లొచ్చి ఇంటర్ అయిపోయింది. ఆ సమయంలో అతనికి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు ఆ పెద్ద కొడుకు. చనిపోయాక ఇంటిల్లిపాదే బాధపడ్డారు. ఆ స్టేట్కే పోయేసి అక్కడే చూసుకొని వచ్చేసారు వీళ్ళు. వీళ్ళందరూ పోయి అక్కడ చూసుకున్నారు, అతన్ని తీసుకురాలేదు. అంటే వాళ్ళు అప్పుడు రెంట్కున్నారు ఆ ఇంట్లో, మేము ఉండే దగ్గరే రెంట్కున్నారు. కాబట్టి ఆ రెంటెడ్ ఇంట్లోకి, ఆ చిన్న ఇంట్లోకి వీళ్ళు ఇంతమంది పోతే సరిపోద్దో లేదనుకున్నారు, లేకపోతే హాస్పిటల్లో ఉన్నందువల్ల అక్కడి నుంచి తీసుకురాలేక బాడీని ఎందుకో జరిగిపోయింది, అతను చనిపోయాడు. ఇక పిల్లలు ఆమె ఇక వేరే స్టేట్లో ఉండిపోయారు. ఆమె పెద్దగా రావడం కూడా లేదు, తగ్గించు తగ్గిపోయింది. కానీ వీళ్ళు మాత్రం ఎట్లున్నారంటే అప్పటికి ఇప్పటికి ఎప్పటికీ కలిసే ఉన్నారు.
కలిసే ఉన్నారు. కాలక్రమంలో పెద్దోళ్ళంతా వెళ్ళిపోయారు మంచిగానే. కానీ ప్రతి ఒక్కరు కూడాను మంచాన గించాన పడకుండా ఆ మేనత్త అయితేమి, ఆ భార్య అయితేమి, ఆ భర్త అయితేమి, ఆ పెద్దోళ్ళు ముగ్గురు కూడాను ఒక్కరు కూడా మంచాన పడకుండా ఉన్నట్టుండి చనిపోయారు. అంతే, బాగా ఉంటూనే తిరుగుతూనే నడుస్తూనే చనిపోయారు. మంచి చావు కదా, చనిపోయారు. ఇక ఆ కొడుకున్నాడు కదా, అతను హార్ట్ అటాక్తో చనిపోయాడు. ఈ కోడలు ఉంది కదా, సేవలు చేయించుకున్న కోడలు, ఇక పెళ్ళి, కొడుకు పెళ్లి చేయాలా, కూతురికి పెళ్లి చేయాలా, పెద్ద చదువులు చదివించాలి, ఇవన్నీ ఉన్నాయి. కానీ ఇక్కడ సుఖంగా ఉండేది ఎవరు? ఇట్లా. ఇక ఇది నలభై సంవత్సరాల క్రితం జరిగిన కథ అయితే, ఈ మధ్య కాలంలో నేను నిన్నే చూశాను. ఒక మామగారు కోడల గురించి. మామగారు పెద్ద ఆయన, ఎనభై సంవత్సరాల పైన అయిపోయి ఉన్నాయి, పండు ముసలాయన ఆయన. ఆయన తెల్లగా బాగా బతికిన ఆయనే ఆయన. పండు ముసలాయన సన్నగా ఉన్నాడు, కళగా ఉంది మొహం. ఆ సోఫాలో కూర్చొని మొహం మార్చుకున్నట్టుగా మూతి నల్లగా పెట్టుకొని, అంటే పిల్లలు చిన్న పిల్లలు అలగుతారు కదా అట్లాగా కూర్చొని ఉన్నాడు. ఆ కోడలు వచ్చి అడుగుతుంది, చిన్న పిల్లే అమ్మాయి, డ్రెస్లోనే ఉంది. ఆ అమ్మాయి వచ్చి నీకు ఏ బ్రాండ్ కావాలి అడుగుతుంది మందు. ఆయన ఏదో చెప్పాడు, రాయలో ఏదో చెప్పాడు, రాయల్ అని చెప్పాడు. అప్పుడు ఆ అమ్మాయి ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది పక్కనే, ఆ అమ్మాయి అడిగింది, ఏంటి నువ్వు మందు తెస్తావా, ఎట్లా తెస్తావు షాపుకు పోయి అని అంటే, ఉండు నేను ఎడ తెస్తాను చూపిస్తాను అని అని చెప్పి పోయింది. పోయి ఆ షాప్లో కూరగాయలు తీసుకుంటూ, అంటే స్ట్రీట్లో కూరగాయలు అమ్మే వాళ్ళు ఉంటారు కదా షాప్ వాళ్ళు, అబ్బాయి దగ్గరకు పోయి, అన్న మందు తెచ్చావా మా మామయ్యకి అని అడిగితే, ఆ అబ్బాయి ఒక బాటిల్లో కవర్లో పెట్టి ఆడ పెట్టి పెట్టున్నాడు ఆకుకూరల్లో పెట్టుంటే, ఈ అమ్మాయి ఆ ఆకుకూరలతో పాటుగా కూరగాయలతో పాటుగా ఈ బాటిల్ కూడా తీసుకొని ఆ బ్యాగ్లో పెట్టుకొని ఆ ఆకుకూరల మధ్యన తీసుకొని ఇంటికి వచ్చి బజ్జీలు చేసింది. ఆ ప్లేట్లో నాలుగు బజ్జీలు పెట్టింది. ఈ మందు కాస్త ఒక గ్లాస్లో పోసింది. ఆ గ్లాస్లో పోసి దాంట్లో కలపాల్సింది ఏందో సోడానో నీళ్ళో ఏదో కలిపింది. కలిపి ఆ గ్లాస్ని ఆ బజ్జీల ప్లేట్ని ఎత్తుకుపోయి ఇదిగో తిను అని చెప్పని చేతిలో పెట్టింది. పెట్టంగానే ఆయన ముందు బజ్జీల కన్నా ముందు ఆ గ్లాస్ తీసుకున్నాడు. తీసుకొని పక్కన పెట్టుకొని అది తీసుకున్నాడు. ఇక ఆ పక్కన అమ్మాయి ఉంది కదా, హ్యాపీనా నీ మీకు అని నన్ను అడిగింది. అంటే అప్పుడు నవ్వు వచ్చింది ఆయన మొహంలో, సిగ్గుపడతా ముసిముసి నవ్వులు నవ్వుతున్నాడు ఆ ముసలాయన. ఎందుకంటే ఆయన మొహంలో కళ అట్లా వచ్చింది ఆ మందు కోసం. ఏ వాళ్ళు వయసులో ఉన్నప్పుడు కాస్త కూస్తో మందు తాగే అలవాటు కొంతమందికి ఉండి ఉంటుంది. వయసు అయిపోయాక వాళ్ళు నడవలేని పరిస్థితుల్లో బయట ప్రపంచంలోకి పోలేరు, నడవలేరు. అలాంటప్పుడు ఎవరిని అడగగలరు? అడగలేరు. ఇక కొడుక కొడుకుల సంగతి తెలిసిందే కదా, విసుక్కుంటారు ఈ తాగుబోతు వ్యవహారాలు అయిన. వీళ్ళు మాత్రం ఎన్నైనా చేయొచ్చు బయట ప్రపంచంలో. ఈ వృద్ధాప్యంలో ఆయన నుండి ఏం పీకాలి? కాబట్టి ఆయన ఆశల్ని కొంచెం తీరిస్తే ఏం పోయింది, ఒక ఔన్స్ పోసుందేమో ఆ అమ్మాయి. కానీ అతను ఆ ఔన్స్ కోసం ఒక కొండంత బంగారు ఇచ్చినట్టుగా సంతోషపడ్డాడు తృప్తిగా ఆయన. అప్పుడు ఏం చేయను ఇప్పుడు చూడండి, చిన్నపిల్లోళ్ళలాగా మారం చేస్తున్నాడు. నా రెండు రోజుల నుంచి సరిగ్గా రొట్టి కూడా తినలేకున్నాడు, చపాతీ కూడా తినలేకున్నాడు ఆయన. ఆయనకు మనసంతా మందు మీదే ఉంది అన్నది ఆ అమ్మాయి. ఏమనుకోవద్దు, నేను ఇటు మందు ఇచ్చినందుకు కోడలుగా అని అన్నది. అనుకోవడానికి ఏముంది, బంగారం లాంటి కోడలు అనిపించింది నాకు. ఎందుకంటే అమ్మాయి చేసింది మంచి పని అని నేను ఒప్పుకోను. కాకపోతే ఆ వయసులో ఎనభై సంవత్సరాల వయసులో వాళ్ళకి ఏమి తోచదు. ఎనభై ఏంటండి, అరవై ఏళ్ల నుంచి కూడా మగాళ్ళు, ఒంటరిగా ఉండే మగాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ వాళ్ళకి ఏం తోచదు, ఏదో ఒక వ్యాపకం ఉండాలి. ఇప్పుడు అతనికి అది ఫస్ట్ నుంచి అలవాటు ఉంది కదా, ఆ కాస్త తాగి అదేదో టిఫిన్ చేసేసి ఆ తర్వాత కామ్గా అన్నీ మర్చిపోయి నిద్రపోతాడు కదా అన్న ఉద్దేశంతో అమ్మాయి చేసింది. అమ్మాయి చేసిన పని అయితే నాకు నచ్చింది. ఎందుకంటే మనకు టీవీ ఉంది, వయసులో ఉన్న వాళ్ళకి టీవీ ఉంటుంది, జాబ్ ఉంటుంది, భార్య ఉంటారు, పిల్లలు ఉంటారు, భర్త ఉంటాడు. ఇట్లాగా అందరితోటి కలిసిమెలిసి మాట్లాడుకుంటూ ఆడుతూ పాడుతూ జనాల్లో కలిసిపోతారు. కానీ ఈ వృద్ధులు ఉంటారు కదా, వాళ్ళకి వేరే వ్యాపకం ఉండదు. ఇంకా అదిగాక ఒంటరిగా ఉండే వాళ్ళకి వేరే వ్యాపకం ఉండదు. అప్పుడు వాళ్ళకు ఒక టైం పాస్ దొరకాలి. ఆ టైం పాస్ దొరకనప్పుడు ఏం చేయాలి? మర్చిపోయి నిద్రపోవాలి. మర్చిపోయి నిద్రపోయినప్పుడు వాళ్ళన్నీ మర్చిపోగలుగుతారు. ఇదంతా ఆ అమ్మాయి అంత చిన్న వయసులో ఇంతగా ఆలోచించి ఆ మామకి చేసింది అంటే ఆ అమ్మాయిని మెచ్చుకోకుండా ఎవరుంటారు? కాబట్టి నేను అనేది ఏంటంటే, ఈ రోజుల్లో లెక్క ప్రకారం నలభై ఏళ్ల క్రితమే ఇంకా కాన రాకుండా మనకు సోషల్ మీడియా దగ్గర లేదు కాబట్టి మనకి తెలవదు. ఇప్పుడు దగ్గరుంది, అన్నీ బయటకు వస్తున్నాయి విషయాలు. కానీ అప్పట్లో చాకిన వాళ్ళు ఉన్నారే కుళ్ళు కుచితాలతో, అలాంటి బిడ్డలు మాత్రం ఇప్పుడు చెడిపోతున్నారు. మంచిగా సాకారు చూడండి పాతకాలంలో, ఇప్పుడు కూడా కుచితం లేకుండా కుళ్ళు లేకుండా ఉంటారు కదా తల్లిదండ్రులు, వాళ్ళు చాకిన పిల్లలు మాత్రం మంచి దారిలో ఉంటారు. ఇట్లాగే కుళ్ళు కుచితాలతో పెరిగిన పిల్లలు మాత్రం ఈ దారిన తప్పుదావలో పడుతుంటారు. అది మంచైనా చెడైనా పిల్లల పెంపకంలోనే ఉంటుంది. ఇది పిల్లలు మంచిగా ఉండాలన్నా చెడిపోవాలన్నా అన్నిటికీ కారణం తల్లిదండ్రులే అని నా ఉద్దేశం. మీరేమంటారో ఒక కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇప్పట్లో అయితే పిల్లలు అందరూ మంచోళ్ళేనండి, ఎందుకంటే వాళ్ళ పెంపకంలో లోపం తప్పితే ఇంకేం లేదు. కాబట్టి నేను చెప్పే విషయాలు ఏంటంటే, మంచి తల్లిదండ్రులు చాకిన పిల్లలు మంచిగానే బ్రతుకుతారు. కుళ్ళు కుచితాలతో పెరిగిన పిల్లలు ఇట్లాగే కుళ్ళుగా అయిపోతారు. ఇప్పుడు నాకు తెలిసినంతట్లో, ఈ మధ్య కాలంలో తెలిసినంతట్లో పిల్లలంతా చాలా జన్యులుగా ఉన్నారు. ఈ రోజుకి నా వీడియో ఇంతేనండి. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.